తల్లిపాలు ఎంతో శ్రేష్టమైనవి. పసిపిల్లలకు రోగ నిరోధక శక్తితో పాటు జ్ఞాపక శక్తిని అందించే అద్భుతమైన ఔషధ గుణాలుగా తల్లిపాలు పనిచేస్తాయి. కానీ ముప్పై నుంచి నలభై శాతం మంది చిన్నారులకు పూర్తి స్థాయిలో తల్లిపాలు అందట్లేదని నివేదికలు చెబుతున్నాయి. తల్లిపాలు అందక ఆకలితో అలమటిస్తున్న నవజాత శిశువుల కోసం రోటరీ క్లబ్, ఆంధ్ర హాస్పిటల్స్ ఆధ్వర్యంలో విజయవాడ మదర్స్ మిల్క్ బ్యాంకును ఏర్పాటు చేశారు. తల్లిపాలు అవసరమైన వారికి ఉచితంగా అందించనున్నారు. అసలు తల్లిపాలను ఎలా సేకరిస్తారు, ఎలా భద్రపరుస్తారనే అంశాలను Andhra hospitals director P V Ramarao E T V ముఖాముఖిలో వివరించారు.
పుట్టిన బిడ్డలకు ప్రాణం తల్లిపాలు. ఆ తల్లిపాలు అందక సుమారు నలభై శాతం మంది చాలా ఇబ్బందులు పడుతూ అనారోగ్యపడుతూ ఉన్నారు. దీనికోసం విజయవాడలో నూతనంగా విజయవాడ మదర్ మిల్క్ బ్యాంక్ పేరుతోటి రోటరీ క్లబ్, అదేవిధంగా ఆంధ్ర హాస్పిటల్ సంయుక్తంగా నూతనంగా ఒక మదర్ మిల్క్ బ్యాంక్ని ఏర్పాటు చేశారు. అసలు ఏ విధంగా ఈ మదర్ మిల్క్ బ్యాంకు పనిచేస్తుంది, ఎవరికి ఇస్తుంది, దీని ఉపయోగం ఎలా ఉంటుంది అని తెలిపేందుకు మనతోటి ఆంధ్ర హాస్పిటల్స్ డైరెక్టర్ పివి రామారావు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ మదర్ మిల్క్ బ్యాంక్స్ ఎలా పనిచేస్తుంది, అందులో ఎన్ని విభాగాలు ఉంటాయి, ఎన్ని స్టెప్పులు ఇందులో ఉంటాయి?
సో దీనిలో మెయిన్గా ఏంటంటే ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. అంటే తల్లిపాలు సఫిషియెంట్గా రానప్పుడు బేబీస్కి, అంటే మామూలు నార్మల్ బేబీస్ కావచ్చు, లేకపోతే బరువు తక్కువ పుట్టిన బేబీస్ కావచ్చు, లేకపోతే ఇంకా అదర్ నవ నవజాత శిశువులు నెల నిండకుండా పుట్టిన బేబీస్ కానీ, వాళ్ళ మిల్క్ మదర్ మిల్క్ సఫిషియెంట్గా లేనప్పుడు ఈ donor milk donor milk bank ద్వారా మనం మిల్క్ అది ఇవ్వగలిగితే కనుక ఆ బేబీస్కి చాలా ఉపయోగం జరుగుతుంది. సో ఫస్ట్ మదర్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి, వాళ్ళ దగ్గర కన్సెంట్ తీసుకుని, తర్వాత వాళ్ళ దగ్గర స్క్రీనింగ్ రిపోర్ట్స్ అన్నీ, బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ చూసి, ఆ రిపోర్ట్స్ అన్నీ నెగిటివ్ అని వస్తే కనుక అన్నీ ఓకే అని మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళ కన్సెంట్ తీసుకుని ఇక్కడికి వస్తారు, ఈ రూమ్లోకి వస్తారు. This is mother's milk express చేసే ఏరియా అనమాట. దీనిలో బ్రష్ పంప్ ఉంటుంది. ఈ ఈ బ్రష్ పంప్తో మదర్స్ దీని కింద బ్రష్ కింద దగ్గర పెట్టి దాన్ని ఇది ఆన్ చేస్తే కనుక మిల్క్ అది స్క్వీజ్ చేసి మిల్క్ అది ఎక్స్ప్రెస్ అవుతుంది. ఎక్స్ప్రెస్ అయ్యి ఇది ఈ బాటిల్లోకి వస్తుంది. ఇది వేరే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాము. వేరే బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఈ మిల్క్ అది నెక్స్ట్ ఏరియాకి తీసుకెళ్తాం అనమాట. అది ఇది లామినార్ ఫ్లో, అంటే కంప్లీట్గా స్టెరైల్ ఎయిర్ అది సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. దీనిలో ఎక్కడా కంటామినేట్ అవ్వకుండా ఇక్కడ మిల్క్ బాటిల్ పెట్టి తర్వాత ఇక్కడ ఉన్న ట్రైన్డ్ నర్సెస్, దీనిలో ట్రైన్ అయిన నర్సెస్ స్టెరైల్ కండిషన్స్లో గౌన్ అది వేసుకుని, గ్లౌస్ వేసుకుని సో ఈ మిల్క్ని సో హ్యాండిల్ చేస్తారనమాట. కల్చర్కి పంపిస్తారు. కల్చర్ ఎందుకంటే లోపల ఏదైనా బ్యాక్టీరియా ఏమైనా గ్రో అవుతుందో లేదో తెలుసుకోవడానికి అనమాట. తీసిన తర్వాత ఈ మిల్క్ ఈ బాటిల్లో ట్రాన్స్ఫర్ చేస్తాం. అగైన్ అండర్ స్టెరైల్ కండిషన్స్లో దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసి తర్వాత ఈ మిల్క్ని ఇక్కడ పాశ్చరైజేషన్ ఎక్విప్మెంట్ అనమాట. ఇది ఈ పాశ్చరైజేషన్ ఎక్విప్మెంట్ దీనిలో ఈ మిల్క్ అది ఈ మిల్క్ బాటిల్ అది పెడతాము. టూ అవర్స్ పైనే పాశ్చరైజేషన్ ప్రాసెస్ జరుగుతుంది. వన్స్ పాశ్చరైజ్ అయిన తర్వాత అగైన్ మళ్ళీ ఈ బాటిల్ని తీసుకొచ్చి ఇక్కడ లామినార్ ఫ్లో అంటే స్టెరైల్ ఎయిర్ ఉన్న ఈ దీనిలో ఎక్విప్మెంట్లో పెట్టి మరి అగైన్ దీనిలో బ్లడ్ కల్చర్ అది తీస్తాం. అగైన్ మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. ఆ కల్చరు లో మనకి బ్యాక్టీరియా గ్రో అవుతుందా లేదో తెలుస్తుంది. అది నెగిటివ్ ఇంకా గ్రో అవ్వట్లేదని మనం నిర్ధారణ చేసుకున్న తర్వాత, కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ మిల్క్ అది యూజ్ చేస్తాం అనమాట. వన్స్ పాశ్చరైజ్ చేసిన తర్వాత ఆ మిల్క్ బాటిల్స్ ఈ నో ఫ్రీజర్స్లో పెడతాం. You could keep no number of bottles, no three hundred bottles, ఇంకా ఎక్కువ బాటిల్స్ కూడా పెట్టచ్చు. ఈ ఫ్రీజర్లో పెట్టాము. ఈ ఫ్రీజర్లో టెంపరేచర్స్ వచ్చేసరికి మైనస్ సిక్స్టీ డిగ్రీస్ అలా ఉంటుందన్నమాట. సో వన్స్ ఈ ఫ్రీజర్లో పెడితే కనుక you could use that milk for about six months వరకు, ఆరు నెలల వరకు ఈ మిల్క్ని అవసరమైన బేబీస్కి, నార్మల్ బేబీస్ కావచ్చు, ప్రీటర్మ్ బేబీస్ కావచ్చు, బరువు తక్కువ పుట్టిన బేబీస్కి ఇవి యూజ్ చేయొచ్చు. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరగటం కానీ, సో దానివలన నవజాత శిశు మరణాలు చాలా తగ్గుతాయి అనేది గణాంకాలు చెప్తున్నాయి.
తల్లిపాలు దొరక్క ఎంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు?
ఈజీగా ఒక thirty to forty percent of the బేబీస్కి అంత సఫిషియెంట్గా మిల్క్ మిల్క్ రావచ్చు కానీ అంత సఫిషియెంట్గా రాకపోవచ్చు. సో అటువంటి వాళ్ళకి ఈ మదర్స్ మిల్క్ బ్యాంక్స్ అనేది ఎంతైనా ఉపయోగపడుతుందండి. ఒక పదిహేను ఎంఎల్ మిల్క్ ఆరు వందల యాభై రూపాయలు కాస్ట్ అవుతుంది. ఈజీగా థౌజండ్స్ ఆఫ్ రూపీస్ ఒక్క రోజుకే అవుతుంది మదర్స్ మిల్క్ ఇవ్వటానికి. మనకి ఎక్కువ మంది మదర్స్ మనం డొనేట్ చేయగలిగితే కనుక ఇంకా ఎక్కువ మందికి మనం ఈ మిల్క్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇక్కడి నుంచి ఇవ్వచ్చు. దానివల్ల బేబీస్కి బెనిఫిట్ జరుగుతుంది. తల్లిపాలు అనేది బెస్ట్, దానికన్నా శ్రేష్టమైంది ఇంకేమీ ఉండదు. ఇటువంటి మిల్క్ బ్యాంక్స్ ఉంటే కనుక చాలామంది no thousands and thousands of బేబీస్కి మంచి జరుగుతుందండి. సో కాబట్టి ప్రతి జిల్లాకి అట్లీస్ట్ ఒక మిల్క్ బ్యాంక్ అన్నా మనం భవిష్యత్తులో చేయగలిగితే, దానికి గవర్నమెంట్ సహకారం కూడా ఉంటే కనుక చాలా బాగుంటుంది.
ఇటువంటి మదర్ మిల్క్ బ్యాంక్స్ అనేటువంటిది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం సంవత్సరం లోపు పిల్లలు చాలామంది తల్లిపాలు అందక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా తల్లిపాలు కనుక అందితే రోగనిరోధక శక్తి పెరగటంతో పాటు ఆరోగ్యకరంగా ఉండేందుకు అవకాశం ఉంటుందని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మదర్ మిల్క్ బ్యాంక్ని అందరూ వినియోగించుకోవాలి. మరొక వైపు డోనర్స్ కూడా ముందుకు వచ్చి పాలుని ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.